చూడు Babbu గారు జీప్లో అందరినీ అమ్మాయిలు అందరినీ వేసుకొని ఇష్టం వచ్చిన నడుతున్నాను. అవును
మజాక్ ఆడకు. అరే Babbu, అరే పడతారా? అరే
వెళ్ళిపోమని అవసరం లేదు, వెళ్ళిపోమని.
నిన్న వానకి అన్నా మా తాళం
ఎందుకు ఇచ్చారు మీరు తాళం? ఎందుకు ఇచ్చారు? అరే తాళం ఎందుకు ఇచ్చినారా?
అరే అరే
నేను పండుకో అన్నిటికీ అన్నిటికీ భరిస్తా, కొన్నిటికి భరించాను నేను ఇప్పుడే చెప్తున్నా.
గోడ మీద గోడ మీద
ఇచ్చిండు.
తాళం నీకు.
పో పో వెళ్ళిపో పో.
మీ ఇంట్లో అట్లనే అంటే వెళ్ళిపోతావా? మీ మమ్మీ అంటే కూడా వెళ్ళిపోతావా?
మా అమ్మ అంటే ఉన్నాను.
మళ్ళా అంటే మీ మమ్మీ వేరే అయినా వేరా?
మా అమ్మ ఏమన్నా
వీళ్ళందరికీ ఏమన్నా అయిందనుకో నీ మీదే వస్తుంది.
ఏమైనా ఏమైనా అయిందా?
అరే అయిందా అంటే మంచి చెడు చెప్పైతే అరా
కావాలా? ఏం కాలే కదా ఇప్పుడు.
ఆయినవా ఆయినవా ఆపంటే ఆయినవా ఆయినా
రెచ్చగొట్టి రెచ్చగొట్టి వాడిని తీసుకొని పోయి
మీకు ఏది మీకు తిరగాలని ఉందా? ఏం తిరగాలని ఉందా ఏంది మళ్ళా?
నేను ఒక్కడు చక్కగా ఉంటాడు, మంచిగా ఉంటాడు, వచ్చారు అందరు.
బ్యాగ్ తీసుకో, వెళ్ళిపో. మీ అమ్మతో నేను మాట్లాడుకుంటా.
తెంచేసుకోవాలి బంధము.
అన్నకు చూపిస్తా అని చెప్తున్నా నేను డైరెక్ట్. ఇక్కడ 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 ఒక్క నిమిషం ఇంకో కట్టప్ప వీడియో పెట్టినా నేను డైరెక్ట్ అన్నకు తీసుకో, ఇదే వీడియో చూపిస్తా అని పట్టుకో. అరే అని పట్టుకోను, పట్టుకో పట్టుకో వీడియో నాడు సీదా నాడు అన్న దగ్గర నాడు. అటు చూడు ఒక్కొక్క చూసినావు కదా ఎవరు తీసుకుంటా అన్న దగ్గర నువ్వు దా, వీళ్ళు ఇట్లా వినరు, ఈయనకు చెప్తానే ఉంటారు. అరే అన్నయ్య అన్నా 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 ఆడు Babbu గారు జీప్లో అందరినీ అమ్మాయిలు అందరినీ వేసుకొని ఇష్టం వచ్చిన నడుతున్నాను. అవును ఆడ రోడ్లు బాగాలేవు, నిన్న మొత్తం తుఫాన్ లాగా వాన పడ్డది. ఆడ చెట్లలో ఇట్లా వెళ్ళిపోతుంది బండి తీసుకొని, జీప్ జీప్ తీసుకొని.
ఏది ఓన్ జీపు
అరే మన జీప్ అన్న, పెద్ద జీపు, చిన్నది కాదు.
తాళం ఓడిచ్చారు.
ఏమన్నా తెలియదు, కట్టప్ప కూడా ఉన్నా అన్నే చెప్తే తింటలేరు వాళ్ళు. అందుకే వీడియో పెట్టేసినా, నువ్వు వీడియోలో చూడు కావాలంటే.
ఏం ఏం మనుషులు ఉన్నారు.
ఆడ మొత్తం కరెంట్ పోల్ అన్ని తెగినాయి, ఆడ కింద పడ్డాయి నిన్న వర్షానికి. ఆడ ఇష్టం వచ్చినట్టు నడుపుతున్నాడు. వద్దురా వద్దురా అంటే తింటలేడు.
రే ఏడున్నారు, ఏడు
అరే అటు వెళ్ళిపోయారు అన్న డైరెక్ట్.
అరే టీ షర్ట్ తీసుకురా. అరే బండి ఏందిరా?
బండిని ఆగమాగం నడిపిస్తున్నాడు.
అరే Babbu, అరే అరే మద్దా కాడకు.
ఒక చూడన్న,
అరే Babbu, అరే పడతారా? అరే
ఒక చూడన్న, ఒక్క చేత్తో చూసినా అన్న, ఒక్క చేతి.
అరే మద్దా కాడకు అన్న.
అరే ఆపురా బాయ్, వద్దు.
అరే Babbu
నన్ను వస్తూనే వింటాడు అన్నాడు, లేకపోతే ఏదైనా ఒకటి అయిపోతుంది.
తమాషా చేస్తున్నంటారా?
రా అన్న, జల్దీ రా అన్న, వింటలేడు వింటలేడు అన్నాడు.
నేను తమాషా చేస్తున్నంటారా ఏంది వాడు?
ఆడ కరెంట్ పోల్ ఇరిగి పడ్డాయి నిన్న,
వెళ్ళిపోమని అవసరం లేదు, వెళ్ళిపోమని.
నిన్న వానకి అన్నా.
ఎందుకు ఇచ్చారు మీరు తాళం? ఎందుకు ఇచ్చారు?
మా తాళం
అరే తాళం ఎందుకు ఇచ్చినారా? వాన్ పట్టు, అచ్చా పట్టు వాన్. అరే నేను నేర్పిస్తారా? అరే మద్దా కాడకు అన్న Babbu, మద్దా కాడకు అట్లా ఏకి కదా. అరే అరే
చెట్టురా చెట్టు
అరే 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 పట్టు వాన్, పట్టు వాన్, పట్టు. వదిలే కట్టకు, వదిలే వదిలే నడపని వదిలే. నేను నడుస్తా అని చెప్పు, అమ్మాయిలను దింపు మను, నేను నేర్పిస్తా కావాల్సంటే. వాని దిగు మను.
ఆపుడు ఉంటే ఆపుతలేడు.
నువ్వు ఎందుకు ఇచ్చినారా పిచ్చోడా తాళం? వానికి ఇయ్యకని చెప్పినా కదా.
బాగా తెచ్చుకున్నాను అన్న. వాళ్ళు వాడిని రెచ్చగొట్టిర్రు, రీల్ చేద్దామని చెప్పి తీసుకొని వచ్చి వాడిని రెచ్చగొట్టి రెచ్చగొట్టి బండి తీపిచ్చారు. ఒక్కరు ఇంటలేరు, ఎంబడి ఉంటే నేను దొబ్బేసి ఉంటాడు.
ఏం రీల్ చేస్తారంట? నేను నేర్పిస్తా ఆగు అన్నా నేను. ఇక్కడ రా, ఇడ ఇక్కడ రా. అరే ఏం తమాషారా, ఓరిచ్చిర్రా తాళం ఓరిచ్చిర్రు?
అరే అన్న నేర్పిస్తాడంట Babbu, ఆగు
అరే నేను ఇయ్యలే, ఆ గోడ మీదకి వెళ్ళి వాళ్ళు రీల్ చేద్దామని చెప్పి రెచ్చగొట్టి తీసుకొని వచ్చిరా నాన్ని. నేను ఉంటారు ఎంబడి అంటే ఉంటా, నాకు దొబ్బేసి పోయిండు. రీల్ ఇంకా వీడియోలో చూడు.
అరే ఇట్లే వాడి మమ్మీకి చెప్తా ఇట్లా కాదు. అరే నేను నేర్పిస్తా నా బండి లేదు ఆగు.
నేర్పిస్తాడంట ఆగు,
అరే వద్దురా, బ్రేకులు లేవురా.
అన్న నేర్పిస్తాడంట ఆగు, అన్న నేర్పిస్తాడంట.
అరే అట్లా చేయకురా.
అరే ఆగురా. ఆ చాలు చాలు చాలు.
చాలు.
అరే చాలు రా Babbu. అరే అరే పోరా, ఉరుకురా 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 ఉరుకురా.
ఆడ తిరగదు అన్న, ఆడ దొరికిపోతుంది, ఆడ దొరికిపోతుంది, ఆడ దొరికిపోతుంది.
అరే
దా, దా, దా. అన్న అన్న దొరికిపోయింది, అన్న అన్న దొరికిపోయింది, ఇటు వచ్చేసి దొరికిపోయింది, దొరికిపోయింది.
అన్న
ఆగిగో. అరే అన్న నేర్పిస్తాను కాదు, నేను చెప్పాను. వైర్లు రా, వైర్లు రా బాబు. అరే అన్న నేర్పిస్తాడంటారా? అరే పాపం ఆయన వస్తుండు. పడతారా? పైకి పడ్డా
మొత్తం ఊరు తిప్పుతున్నాడు. వదిలే వాడిని, వదిలే, పోనీ నడుపుకొని వదిలే.
అన్న. ఆడు వైర్ల మీద తీసుకోవచ్చున్నా, షాక్ తాకుతుంది అన్న.
మెయిన్ వైర్ అది ముందే.
మెయిన్ వైర్లు అవన్నీ ఉన్నాయి వానికి.
వద్దురా, నేను నేర్పిస్తారా. ఆఫ్ చేయి బండి, ఆఫ్ చేయి. ఒక మెల్ల నడుపు, మెల్ల నడుపు, మెల్ల నడుపు.
అలా దింపేమన్నా, అలా దింపే.
వాళ్ళని దింపేయ్, వాళ్ళని దింపేయ్, వాళ్ళని దింపేయ్. నేను వస్తా కావాల్సి అంటే.
అరే వాళ్ళని దింపేసారా బాబు, వాళ్ళని దింపేయ్.
వాళ్ళని దింపేయ్, వాళ్ళని దింపేయ్.
నువ్వు నడుపు, నువ్వు నడుపు.
నువ్వు నడుపురా బాయ్, వాళ్ళని దింపేయ్.
వాళ్ళని దింపు, వాళ్ళని దింపు.
అనవసరంగా ఇచ్చారు, అందుకే తాళం దాచి పెడతా నేను.
అరే వాళ్ళని దింపురా, వాళ్ళని దింపేసాయి.
వాళ్ళని దింపేరా,
నువ్వు ఒక్కడిని నడుపు కావాలంటే.
వాళ్ళని దింపు వద్దు.
కట్టప్ప వీడియోలో రాలే.
కింద మిస్ అయింది.
ఇంకో ఆపురా బై, నువ్వు నడుపురా బాబు.
అరే ఆపు, నేను నేర్పిస్తా, ఆపు.
అరే మెల్లగా బండి తిరుగుతుందిరా.
ఆ బ్రేక్ కొట్టు, బ్రేక్ కొట్టు, నేను నేర్పిస్తా, నేను నేర్పిస్తా.
ఆపురా బై, బ్రేక్ కొట్టరా బై.
వాళ్ళని దింపేయ్, వాళ్ళని దింపేయ్.
మెల్లగా పోయినా నేను.
బండి ఆఫ్ చేయి, బండి ఆఫ్ చేయి.
బండి ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
నేను నేర్పిస్తా అన్న,
ఏం కాదు,
అరే నాకు వచ్చు,
నేను నేర్పిస్తా.
నేర్పిస్తాడు రా, అన్న
నాకు వచ్చు,
తాళం గుంజుకో, తాళం గుంజుకో.
నేర్పిస్తాడు రా. ఏం లేదు సార్,
ఏం తమాషా చేస్తున్నా నువ్వు?
నాకు వచ్చు, నాకు వచ్చు.
బా వచ్చుగా బండి ఎందుకు తీసినావు, బండి ఎందుకు తీసినావు అన్నా నేను.
అరే ఇగో నువ్వు మెల్ల, నువ్వు ఏమన్నా అంటే నేను దగ్గరకు వచ్చిన.
బండి ఎందుకు తీసినావు?
ఏమైంది? అరే ఉత్తిగా తీసిన, ఏమైంది తీస్తే?
ఎందుకు ఆ వచ్చురా, నువ్వు బండి ఎందుకు తీసినావు అన్న?
నాకు వచ్చు అన్న.
నువ్వు వాళ్ళని ఎందుకు కూర్చోబెట్టినావు?
అరే తీయొద్దా అన్న?
నువ్వు ఒక్కనే నడుపు, నేను ఏమన్నా. నువ్వు వాళ్ళని ఎందుకు కూర్చోబెట్టినావు?
ఆ సార్, అరే వాళ్ళు ఎక్కుతా అన్నారు, వాళ్ళు ఎక్కుతా అన్నారు, అడుగు, వాళ్ళు ఎక్కుతా అన్నారు.
నువ్వు నడుపుతా అంటే ఎక్కుతానలే మేము.
దిగు మా దగ్గర దిగు, దిగు దిగు అన్న, దిగు.
సార్ నువ్వు ఎక్కు, సార్ నువ్వు ఎక్కు, నువ్వు ఎక్కు. అరే అరే అన్న ఓపెన్ ప్లేసే కదన్నా. ఓ అరే ఓపెన్ ప్లేసే కదన్నా.
ఓపెన్ ప్లేస్ వద్దు, దిగు. నీకు నేర్పించింది ఎక్కువ యాక్టింగ్ చేస్తున్నాడు.
సరే ఎక్కు మెల్ల, సరే
నేర్పిస్తాడు రా బై.
నువ్వు వద్దు, నేను వద్దు, నేను వద్దు, అవసరం లేదు.
మెల్ల పోతా, మెల్ల పోతా, ఎక్కమా మెల్ల పోతా. ఒక్కసారి నువ్వు నువ్వు చెక్ చేయి ఉట్టి, నువ్వు చెక్ చేయి ఉట్టి, నువ్వు చెక్ చేయి, నేను ఎట్లా నడుపుతా ప్లీజ్.
నువ్వు దిగు, నువ్వు దిగు అన్న. ఏం చెక్ చేయాలా, ఏం చెక్ చేయాలా?
అరే అంత కాదు, వాడిని రెచ్చగొట్టింది వాళ్ళు, వాళ్ళు రెచ్చగొట్టిరా అని
నువ్వు నడుపుతున్నావు బండి. ఏం తమాషా అవుతుందా మీకు? ఎందుకు ఉండే జాగాలు ఉండరా మీరు?
ఆడే నేర్చుకోమంట కూర్చోమన్నాడు, వాడే నేర్చుకున్నంట కూర్చొని తీసుకోపోతా అన్నాడు.
రీల్స్ చేద్దామని చెప్పి
ఏం కూర్చోబెట్టినా పోతా అంటే ఏంది?
నీకు చెప్పిండంట, నీకు చెప్పిండంట, నీకు చెప్పిండంట ఆయననే.
కుంజ ఒకటే కొట్టినా అనుకో అప్పుడు అర్థమవుతుంది.
మెల్లకు. ఇప్పుడు ఏం
ఏం చెప్పిండు?
ఇగో డ్రామాలొద్దు, తాళాలు ఇచ్చిండే నువ్వు అని రెచ్చగొట్టిండే ఈడు, తాళాలు ఇచ్చిండే ఈడు.
మాట్లాడతలేవు, ఇప్పుడు ఏం మాట్లాడతలేవు, యాక్టింగ్ చేస్తుందన్న.
యాక్టింగ్ ప్లేట్ ఫిరాయించకు, ప్లేట్ ఫిరాయించకు, వద్దు మెల్ల
ఏ రియల్ చెప్ప. అరే
తాళం ఇయ్యలే, తాళం ఇయ్యలే, నువ్వు
అన్న చెప్పు కాదు ఇప్పుడు.
ఏంది ఏంది నేను ఇచ్చిన మీకు పొమ్మని
కొండ్రా తీసుకోవాలని నువ్వే
మరి మీరు చెప్పారు మా
చెప్పిండా నేను?
చెప్పినావు.
మీద నడుతున్నావు ఎందుకు
యాక్టింగ్
ఇగో నువ్వు
కట్టప్ప? వాడు ఎందుకు రెచ్చగొట్టిరు?
చేయకండి, వీడియో మొత్తం చూడన్నా అన్న, వీడియో
వేసుకున్నావిరా, నీకు
నువ్వు ఎందుకు తీసినావురా బండి అసలు?
మొత్తం చూడు. యాక్టింగ్ చేయకు, యాక్టింగ్ చేయకు, యాక్టింగ్ చేయకు.
నువ్వు ఎందుకు తీసినావు నువ్వు తాళం? నేను పండుకో, నేను పండు వద్దు తీరా బాయ్, దిగో.
అన్న మెల్ల మెల్లగా పోయినా అన్న నేను. అరే
ఏం తమాషా చేస్తున్నా?
వద్దురా బాబు చెప్పేది రా.
దిగో దిగో
అరే ఆగు ఆగు, దిగుతున్నా దిగుతున్నా దిగుతున్నా.
నడు.
నడరా దిగు.
పండుకోటోని పండుకొని లేగో అన్న, దిగో.
వీళ్ళే తీయమన్నారు అన్న, వాళ్ళు తీయమన్నారు, వాళ్ళు
ఏం చేయమన్నారు?
అన్న వాని తప్పు కూడా లేదన్నా, అన్న వాని తప్పు లేదన్నా, వాడు అరే అన్న వాని తప్పు కూడా లేదన్నా,
నడుపు వాళ్ళు నడుపుదామని అన్నారు, వాళ్ళు నడుపుదామన్నారు అన్న.
అవురా
వాళ్ళు
తప్పే
ఈయన తప్పే,
తాళం
రెచ్చగొట్టురు.
ఈయన తప్పే ఉంది,
నేను నీకు
ఈయన తప్పు, ఈయన తప్పు, ఈయన తప్పు, ఈయన
ఈయన తప్పే ఉంది, ఎవరు తప్పలేదు, ఆయన తప్పే ఉంది.
నీకు నీకు తాళం నీకు ఇచ్చిన,
సరే అన్న ఇచ్చినావా? ఇస్తే ఆ గోడ మీద పెట్టినా, గోడ మీద ఆగన్నా
ఇగో ఈయన ఇచ్చిండు
తాళం నీకు ఇచ్చినాక గోడ పైన ఎందుకు పెట్టావు?
చెప్పింది నాన్న, అవనా చెప్పింది నాన్న, వీళ్ళు రెచ్చగొడుతురు. అరే చెప్పురా చెప్పు, రీల్స్ చేద్దాం.
అన్న. నిజం చెప్పాలా, బండి ఏమో వాళ్ళు తీయమన్నారు, తాళం ఈయననే ఇచ్చిండు అన్న.
మరి
అరే తాళం నేను ఇయ్యలే, గోడ మీద పెట్టిన వాడు తీసుకుని నేను వస్తా, వాళ్ళకు రాదని నేను దాని మీద ఎక్కినా, నాకు కావాలంటే వీడియోలో ఉంటే నన్ను దొబ్బేసి పోయిండు.
గోడ మీద ఎందుకు పెట్టినావు?
ఏమైనా అయితే నేను పక్కకు ఉందామనే కదా నేను ఉంది.
ఏ దెబ్బలే దెబ్బలే
తమాషా చేస్తున్నావు అరా నువ్వు?
తాళం
నువ్వు వెళ్ళిపో, అవసరం మీద వెళ్ళిపో,
వీడియో కాకపోతే
కట్టప్ప,
పో పో వెళ్ళిపో పో.
పొయ్య ముందు ఉండాలి స్పందన, అర్థమవుతుందా?
అవునా?
పొయ్య ముంగడ ఉండాలి.
తాళం ఇచ్చా ముందు ఉండాలి.
అవు మీ పోరిక రీల్స్ గురించి
కోర్రా కోర్రాక ఎందుకు ఇచ్చినావు తాళం?
నేను వెళ్ళిపో అన్నా, నేను వెళ్ళిపో వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, నడుచుకుంటా నడుచుకుంటా.
అరే ఏడి పోవాలా ఏడి పోవాలా? అరే అన్న, అరే వద్దు.
ఏమ్రా నువ్వు ఊపుతున్నావు పోనీ అని? ఎన్నిటికీ అన్నిటికీ భరిస్తా, కొన్నిటికి భరించాను నేను ఇప్పుడే చెప్తున్నా.
అరే
నడు వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో అన్నా, ఇంటికి వెళ్ళిపో, ఇంటికి వెళ్ళిపో అన్నా, పో పో వెళ్ళిపో పో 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 పో
ఏమైతే నడిపితే ఏమైనా పెద్ద తప్పు చేసినా చేస్తున్నావు. ఓపెన్ ప్లేస్ లో ఉండి నడిపోతా ఓన్ నేను
అరే
వెళ్ళిపో పో.
యాక్టింగ్ చేయకు, చేసినంత చేసి ఇప్పుడు మళ్ళా పడితే గిడితే వాడు ఎవరికి అడుగుతారా భయ్?
అరే నీకోసమే కదరా చెప్పేది ఆయన.
కట్టప్ప ఎందుకురా, నీ వల్లనే అవుతుంది మొత్తం లొల్లి.
ఇగో
ఉన్న కాడు ఉన్న కాడు గెలికినావు,
ఎందుకు రమ్మన్నావు? నువ్వు ఉంటే ఎందుకురా అని రెచ్చగొడతావు ఎందుకురా?
ఆడ చూడు, నీ గురించే చెప్తుండు అన్న.
కొంచెమైనా ఉండాలి కట్టప్ప.
ఆగురా బే, ఒక నిమిషం ఆగురా. అరే నీకేమన్నా అవుతుందా లేదా చెప్తుండు ఆయన. ఒక నిమిషం.
ఈ ఓపెన్ ప్లేస్ లో ఏమవుతుంది?
అరే వాళ్ళని ఎందుకు ఎక్కించుకున్నావురా మరి?
ఆయన ఎందుకు చెప్పినావు హర్ష? నువ్వు ఆయన ఎందుకు చెప్పినావు?
ఎవరికి ఎవరికి సపోర్టు
సపోర్ట్ కదా
ఆ అన్న ఎందుకు చెప్పినావు?
ఎందుకు చెప్పు? మీకేమన్నా అయితే మీరు ఇట్లనే ఉంటారు, అయితే అయినా మీదనే కదా వస్తుంది.
ఆ ఏం కాదు. ఇప్పుడు మంచిగా ఉందా? మంచిగా ఉందా చెప్పినావు కదా, పోతుండు.
మంచిగా ఉందంటే ఇంకో తప్పు చేస్తే చెప్పాలి, వాళ్ళకి ఏమన్నా అయితే రాదా అన్నది మమ్మల్ని అన్నాడా? ఎందుకు చెప్పలే మీరు అని?
మేము అందరం పోతాం, వాళ్ళు తెలుసా? అలా కూర్చోరు మీరు.
నన్ను దొబ్బినేసినప్పుడు మీరు వెనకాల ఎవరొకరు తాళం
సావురి మరి పోయి
ఏంది ఏంది తీసుకో తీసుకో పోరా.
తీసుకోవచ్చు కదా, మీరు తాళం తీసుకోవచ్చు కదా.
ఇచ్చి పంపించినావు, మళ్ళీ నాటకాలు ఆడుతున్నావు
యాక్టింగ్ చేస్తారు వీళ్ళు, ముందేమో రీల్ చేయడానికి తీసుకొని.
మొత్తం వీని వల్ల, వీని వల్ల మొత్తం నీ వల్లనే అయిందిరా మొత్తం.
గుండుగా.
ఎవరి వల్ల అయింది?
ఏ నువ్వు దూరం, ఇప్పుడు నీ వల్ల అందరు కొట్లాడుకుంటే మంచిగా
యాక్టింగ్ చేయకు, యాక్టింగ్ చేయకు, వీడియోలు ఉంది మొత్తం.
అని పట్టుకోరు ఫస్ట్, అని పట్టుకోరు.
యాక్టింగ్ చేయకు, నీ అమ్మ యాక్టింగ్ చేస్తుంది.
అసలు నీ వల్లనే. నువ్వే కట్టప్ప.
బాబా ఆరా.
అరే
ఏ Babbu ఇట్రా,
అరే ఆగ్రా బై నువ్వు
మీరు ఎందుకో చెప్పినా మరి అన్నకి
ఇటు తిప్పు ఇటు తిప్పు ఇటు తిప్పు. ఏమన్నా చెప్పొద్దా? మీకేమన్నా అయితే మీకేమన్నా అయితే నార్మల్ నడుతుండ, ఎట్లా నడుతుండు చూసినా?
కాదు, ఆయన నార్మల్గా నడిపిండా లేదా?
వైర్ల మీదకి తీసుకోబోతుండు.
అరే మీరు వస్తున్నానే స్పీడ్గా పోయిండు, లేకపోతే ఆడు అప్పటిదాకా మెల్లగానే నడిపిండు.
ఇష్టం వచ్చినా మీరు మీరు పడితే మీకేమన్నా అయితే అన్నమే రాదా?
అవును, మీరు మీరు ఎంత పడుతున్నానే కదా స్పీడ్గా నడిపిండు, లేకపోతే నడిపిస్తుండేనా?
అంటే మీకేమన్నా అయితే అని అడిగిన దానికి ఆన్సర్.
అరే నార్మల్గా డ్రైవింగ్ వచ్చిందని చాలా మందికి ఇచ్చిండేనా?
అంటే ఆయన ఏజ్ ఎంత? ఆయన ఏజ్ ఎంత? ఆయనకి డ్రైవింగ్ వచ్చా?
ఆ ఏజ్
ఇచ్చిందా? నేను ఇచ్చిందా?
అన్నలు
ఏ
నేను
అన్నలు మీరే
ఆయన ఇచ్చిండు, కట్టప్ప
ఇచ్చిందా? నేను
ఇప్పుడు ఒర్రు
రెచ్చి కొట్టిండు.
ఇచ్చినా?
ఏ ఒర్రుతేమో సార్ అన్న ఫస్ట్ అయితే అది సెకండరీ.
నేను నేను మీకేమన్నా అవుతుందనే కదా ఆపమంటున్నా.
నీ ఇష్టం ఉన్నట్టు పోతే కాదు, తాళం తీసుకున్నప్పుడు ఉండాలి, అర్థమవుతుందా?
ఇప్పుడు మాట్లాడుకోర్రి.
ఇచ్చినా మెల్లగా ఆపుతున్నావు ఇక.
అవో ఇప్పుడు ఇక అన్న అంటే ఆ మీరు పోయినప్పుడు
ఆ ఇయ్యాలెందుకు ఆపాలెందుకు?
అరే మరి ఆడ చెప్పు రాదు, వీళ్ళు వీళ్ళకి మండుతుంది మరి మనం
లేదు మరి నేను ఇచ్చిందా?
వీడు ప్లాన్ తోనే వేసిండ్రు, వాంటెడ్ గా టార్గెట్ చేసిండు మా అందరి మీద.
చెప్పినందుకు. అవునవును వాంటెడ్ వీళ్ళనే టార్గెట్
ఏ రారా పోదాం.
అరే ఇగో రీల్స్ చేసుకుందామని ఇష్టం ఉన్నట్లు మా
చేయాలి, మాకు వేరే పని పాట లేదు.
మళ్ళా ఇప్పుడు అన్న అయితే తీయొచ్చా?
ఆపు ఒక నిమిషం అన్నా, ఇంకో అన్న ఒకసారి బండి ఆఫ్ చేయనా.
అవసరం లేదు, వెళ్ళిపో వెళ్ళిపో, అవసరం
నేనంట వీడియో చూపియద్దంట, నేను వీళ్ళని టార్గెట్ చేస్తున్నా అంట, టార్గెట్ చేస్తున్నా అంట అన్న.
యా అవును కరెక్టే, ప్లాన్ తోనే వేసినావు, ప్లాన్ తోనే.
మీకు సుకూన్ పడ్డదా? ఎలా కొట్టేసినా కదా, పోనీ
పోరి.
మేము కూడా వెళ్ళిపోతున్నాం అన్న వానితోనే, మీరే ఉండండి హ్యాపీగా.
వెళ్ళిపో, పంపించేయి, వాడిని పంపించేయి, వద్దు అవసరం లేదు, వెళ్ళిపోయి బస్ ఎక్కి వెళ్ళిపో, బస్ ఎక్కి వెళ్ళిపో.
మాట్లాడమని ఉంటే చేసిన తప్పు ఇంకా అలిగిపోతే ఎట్లా రా? ఆ చేసిన తప్పు చేసుకుని ఇంకా అలిగిపోతే ఎట్లా?
ఏ బాబు సారీ చెప్పేసి అయిపోతుంది.
అరే నీ గురించే కదరా చెప్తుండు.
నేను చెప్పాను సారీ.
వద్దు.
చెప్పు బాబు సారీ చెప్పు.
అరే నేనేమంటున్నా, ఇంటికి వెళ్ళిపో, బస్ ఎక్కి వెళ్ళిపో, పో, అవసరం లేదు, పో వెళ్ళిపో పో.
ఇంటికి ఎందుకు పోతా? నా ఇష్టం వచ్చి ఎడికైనా పోతా నేను.
అయ్యి వాచ్మ్యాన్ ఏడున్నాడు? వాచ్మ్యాన్ ఏడున్నాడు?
నా ఇష్ట
అరే ఇగో
గేట్ బయట వెళ్ళగొట్టేమన్నా.
నా ఇష్టం నా ఇష్టం ఎడికైనా పోతా నేను.
ఆగురా Babbu,
బాబు బాబు
ఇంటికే పోను నేను, ఎడికైనా పోతా.
ఏంద్రా ఉల్టా మాట్లాడుతున్నావు? ఏంద్రా ఏంద్రా?
ఏమైందన్నా? ఏమైంది? నేను ఎటైనా పోతా, నేను ఎటైనా పోతా.
ఓ చేసింది మంచి పనులు ఏమన్నా అయితే నాకు అడుగుతారు, బయటికి పో, బయటికి పో అన్నా నేను.
ఏమైంది? ఏం కాలే కదా, ఏం కాలే కదా, ఏం కాలే కదా.
వెళ్ళిపో, బస్ ఎక్కి వెళ్ళిపో.
Babbu
ఏంది ఏం కాలేదు?
ఒకడు మంచిగా అలవాటు వేసుకురు, ఏమున్నా వీడియో పెట్టాలా కదా బా చాలనా?
వీడియో పెట్టాలంటే
అరే మీకేమన్నా అవుతుందనే పెట్టినాం రా.
ఏం చాలు? వీడియో ఎందుకు పెట్టినావనా?
ఏ పోని వాడు ఏదో తెలియకుండా చేసిండు వదిలేయి.
అన్నకు చెప్పేది ఉండే మరి వీడియో ఎందుకు పెట్టినావు?
మరి ఆగనుంటే చెప్తా ఆగినావా?
అరే ఏంద్రా ఆగుతున్నావు రా నువ్వు?
ఆగుతున్నావా?
అరే నువ్వు ఒక్కని నడుపురా, నేను ఏమన్నా నేను కూడా చూస్తా.
వీడియో ఎందుకు పెట్టినావు?
వీళ్ళందరికీ ఏమన్నా అయిందనుకో నీ మీదనే వస్తుంది.
ఏమైందా? ఏమన్నా అయిందా?
అరే అయిందా అంటే మంచి చెడు చెప్పైతే అరా
కావాలా? ఏం కాలే కదా ఇప్పుడు,
అంటే అయ్యేదాకా చూద్దామా?
ఏం కాలే కదా అన్న.
ఇట్లా మాట్లాడితే నేనేం చెప్పలేను రా భయ్.
ఏం చేయలేం రా బాయ్, ఇష్టం ఉన్నట్టు చూసుకో.
ఇగో మీకు హ్యాపీ కదా, మీరు ఉండండి,
అరే వాళ్ళకి బ్యాలెన్స్ ఉండదు రా, నువ్వు చేసేదానికి పడతారు.
నేను మెల్లైనా పోయినా.
వెళ్ళిపోతాం. ఆడ వెళ్ళిపోతే మీ కళ్ళు చల్లబడతాయి, మీరే
సరే అన్న అలా బండి అన్న వీళ్ళకి మొత్తం
చెప్పు బండి ఇచ్చాయి.
ఉండండి.
ఈమె
పీకాలని ఉంది,
మీకు ఏంది, మీకు
రెచ్చగొట్టి రెచ్చగొట్టి వాడిని తీసుకొని పోయి.
అన్న ఆడరే చోటి తాళం ఎందుకు ఇయ్యాలన్నా?
తిరగాలని ఉందా? ఏం తిరగాలని ఉందా ఏంది మళ్ళా?
కాదన్నా,
ఇంకా టార్గెట్ చేస్తామంటుంది.
తాళం ఇచ్చింది తప్పు కాదు అన్న. మరి వాళ్ళని కూడా అన్న, మమ్మల్నే కాదు. ఏ నువ్వు దగ్గర రాకు, నువ్వు జరిగిడికెళ్ళి చేసిందని చేసి ఏ నువ్వు రాకంటప్ప, నాకు అవసరం
యాక్టింగ్ చెయ్యకు, యాక్టింగ్ చెయ్యకు. అవు అవు ఊడబెట్టంగా అవు
అరే ఇటు పో, ఇంటికి వెళ్ళిపో, బ్యాగ్ తీసుకొని వెళ్ళిపో, పో పో, అవసరం లేదు, పో వెళ్ళిపో పో.
లేదు నీతోని.
ఓడు ఉన్నాడు, వెళ్ళిపోతున్నాం.
పో మళ్ళా పో, నుంచో తీడా పో, వెళ్ళిపో పో పో.
పోతాం. ఆవు ఆవు ఇది కొట్టని ఇది కాదు నీది, ఓ అది ఒకట నీది, ఇది కాదు.
ఈడ ఈడ మొత్తం మనదే, పో పో, అవసరం లేదు, పో వెళ్ళిపో, ఈ రాకు ఇంకా.
ఇటే ఏడన్నా ఉంచుకున్నా నాడికి రాదు. వస్తురావు తీసుకోవానికి.
పో బయట పోయి ఎక్కు పో.
పోతాం.
అరే పోనీరా బాయ్, ఎందుకు అట్లా?
ఏమా మీ ఇట్లా వేస్తే మీకు చల్లగా అయింది?
చేసింది నువ్వు తప్పు, గమ్మునుండు.
వాడిని వేసుకొని బండి రీళ్ళు, ఏం రీళ్ళమ్మా, ఏం పైసలు వస్తున్నా ఏంది రీళ్ళు వేసుకుంటా?
ఈమెనే జిగురు జిగురే వేద్దామన్నది.
నేనే చేద్దామన్నా.
మళ్ళా
మీరిద్దరు మీరు ముగ్గురు ఏం చేశారు?
మేము ఉత్తా కూర్చున్నా నేనైతే.
అయిపోయింది, వీళ్ళు స్టార్ట్ అయింది ఇప్పుడు గొడవ.
ఎంత హుషారోళ్ళు అందరం చేసి దాయాజిగురు మేము అన్న చెప్పుకుంటామని చెప్పేసి చెప్పి ఎక్కించారు.
జిగురు నీకే.
ఎంత హుషారోళ్ళు మీకు ఇప్పుడు అర్థమైతే దొంగ ఫెలో లెక్క వేయకండి.
నువ్వు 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 రీల్ అనకపోతే ఇప్పుడు పోకపో, రీల్ అనకపోతే పోకపో.
ఇంతసేపు వాని మీద ఎక్కిర్రు, ఇప్పుడు నా మీద ఎక్కుతురా? ఇంతసేపు కట్టప్ప మీద పెట్టిర్రు.
ఒక విధంగా ఆలోచించుకుంటే
ఒక్కసారి మీ మీదకి వస్తే చాలు వేరే వాళ్ళ మీద నెట్టులో నేర్చుకున్న స్పందన.
కాదు, మిస్టేక్ మాది వచ్చిందంటే నీ వల్లనే.
నోరు మూసుకొని ఉంటే అర్థమైతే కొట్టి కొట్టి పెడతా నిన్ను.
మేము మేము గమ్మును కూడా, నేను కూడా పడితే అర్థమవుతుందా?
ఏమనుకుంటున్నావు కానీ నేను ఎక్కను, నేను వద్దు.
నాకు కూడా చేతులున్నాయి.
అరే అన్న, అరే కాదు, అరే
రా నీ మొత్తం ఇంత పెద్ద నీకు మంచి మంచి చెడు అంతా తెలియదా ఏంది?
అరే అన్న నేను ఎంబడే ఉన్నానా వాడు. అరే అరే నీకు ఆపంటే ఆగినావా?
ఏమేబట్టే
ఆగినావా? నువ్వు ఆగినావా? ఆపంటే ఆగినావా?
ఏ చేతిలోనే లేపుతున్నారా?
ఆగినా చేసిన
ఏ, నువ్వు జరుగు, నువ్వు జరుగు. ఒర్రకు కట్టప్ప, ఒర్రితే ఏమొస్తుంది?
ఒర్రకు చేసిందంటే నువ్వే దిగురు చెప్పు దిగురు.
ఇగో నువ్వు జరుగు.
స్నాపులు పెట్టింది, రీల్ పెట్టింది ఈ పిల్లనే.
ఇక అన్న నీకు తెలియదు చేసిందంటే స్పందన
స్పందన
తాళం ఎందుకు ఇచ్చినావు?
ఎవరు అన్న? నేను గోడ మీద
తాళం ఎందుకు ఇచ్చినావు?
ఫోన్లో చూడు, కాదు ఈమె ఫోన్ చూడు ఒకసారి, ఇక్కడ
పెట్టినా నేను ఇచ్చా చూపిమను. గోడ మీద
ఆమె ఫోన్ చెయ్యి.
ఈమె ఫోన్ చూడమను.
నా
స్నాపులు పెట్టడానికి ఈమె పెట్టింది, ఈమెనే పెట్టింది.
తీమను తీమను
చూసుకో, ఏ తీసుకో, ఇగో తీసుకో జిగురు చూసుకో.
స్నాప్ ఓపెన్ చేయి. ఏంట్రా ఖుషి, నీ ఫోన్ ఖుషి, నీ కేవలం స్పందన స్నాప్ ఓపెన్ చేసి ఈమె స్పందన ఫోన్.
పోనీ అలుగుతే మీద అరే అట్లా చెయ్యొద్దురా అని చెప్తే అలుగుతా ఎవరికి చేస్తాను చెప్పు.
వేసి పడే ఏమన్నా
అన్నా, అరే అన్న పైసలు పెట్టుకున్నా అన్నా నీకు.
ఏం పైసలు పెట్టి ఏమన్నా అయితే ఆట బొమ్మ అవుతుంది అందరు.
ముందుండాలి ఆయన జీపుట పైసలు పెట్టామన్నారు. చేసిందంటే తప్పు నువ్వు పెట్టుకొని పోతే ఎవరికి చెప్పు, ఎవరికి?
ఆగ్రా బాయ్, ఏం అరే నువ్వు అంత పెద్ద మనిషి మీద కోపం చూపిస్తావు వంకిరా?
నేనేం కోపం నేనేమన్నా కోపం చూపించిన?
నీ గురించి చేస్తుండు, ఆయన గురించి చేస్తుండు.
అరే
అరే నీకేమన్నా అయితే కదా భయపడుతుండు.
సరే వెళ్ళిపోమన్నాడు. ఆయన మాట వినాలా కదా?
అవునరా కోపం
అరే నువ్వు అర్థం చేసుకోవా?
సరే ఆయన మాట వినాలా కదా?
కోపంలా ఒక మాట అనరా?
ఆయన అదంతా కదా, ఆయన మాట వినాలా లేదా?
నువ్వు ఎప్పుడేమనలే నేను కోపంలా అనలే.
సరే అన్న, సరే వెళ్ళిపోతున్నావు కదా మరి ఇంటికి.
మరి ఆయన ఏం నువ్వు చిన్నోనివనే కదా చూసి ఏడిపోతావురా? మీ ఇంట్లో అట్లానే అంటే వెళ్ళిపోతావా? మీ మమ్మీ అంటే కూడా వెళ్ళిపోతావా?
వెళ్ళిపోతు. మా అమ్మ అంటే ఉన్నాను,
మరి
మళ్ళా అంటే మీ మమ్మీ వేరా అయినా వేరా?
మా అమ్మ ఏమన్నది ఆయన.
అరే కోపంలో ఒక మాట అంటారా, నీ మంచి గురించి అంటారా?
అరే నువ్వు చేసింది తప్పురా. ఒకవేళ నీకేమైనా అయితే నడ్రా బాయ్ నడు, నువ్వు ఫస్ట్ నడు నడు.
నడు. అరే నడురా బాయ్ అన్న దగ్గర నడు, నువ్వు నడు. ఇంకో ఒక్కసారి మా మాట విను, ఒక్కసారి నువ్వు ఒక్కసారి.
ఏంటి నేను చేసినా?
ఏంది ఆడోళ్ళ మీద రాకు.
మొగల మీద కొట్టినప్పుడు తెలియదా?
ఏంది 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 ఏంది
ఏంది ఏంది మొగని కొట్టినప్పుడు తెలియదా? ఏంది ఏంది అంటున్నా.
ఏ కట్టప్ప
ఏంది
ఇడు
వదిలే,
ఏంది
ఎవరు చేసి నేను చేసినా చెప్పి ఎట్లా ఎట్లా కొడుతున్నారు మళ్ళీ అన్న రాగానే?
వీళ్ళే చేసి దొంగ పిల్లనే చేసింది, వదిలే. ఆడితో నువ్వు కూడా ఆమె మీద కోడకు ఎందుకు పోతున్నావు చెప్పు, వదిలే వదిలే.
చెప్ప చేసి కొడుతున్నా, కొట్టాలా?
ఏంది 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 ఏంది
కొట్టనికి రాకనా? ఏంది ఏంది
ఏ పో కట్టప్ప.
చేసిందంతా వాళ్ళు మళ్ళీ నా మీద దొబ్బుతురు, నన్ను కొట్టిస్తురు అన్నతో.
వీడు పెద్ద వేస్ట్
అరే నడ్రాబాయ్ నడు, చేసిందంతా తప్పు.
అరే నువ్వు రెండు ముద్దులు పామున్నావు నువ్వు.
నీకు ఒకసారి చెప్తే అర్థమైతలేదా? అరే మీరు పోరు,
అన్నా పోనీ రాదన్నా.
నాదేం తప్పు లేదన్నా.
వాడిని వదిలే వదిలే హర్ష, వాడిని వదిలే వదిలే.
అన్నా ఏడికి పోతాడన్నా? ఈ అడవిలో ఏడికి పోతాడన్నాడు?
అట్లున్న నాకు కోపం తెప్పాక అట్లున్నప్పుడు ఎందుకు చెప్తావు?
ఏవా
నడు
అన్నా నీ గురించే
ఆయన మాట ఆయన వదిలే
నా ఫోన్ వదిలే, ఫోన్ నడు
కదన్నా.
అంటున్నా, ఎందుకంటే
నడు.
నువ్వు పోతే నువ్వు పోతే ఏమన్నా అయితే.
చెప్పాలా మళ్ళీ ఒక ఫోన్ అనాలా?
అరే ఆగన్నా, అరే ఆగన్నా,
నా ఇష్టం అది. పోతున్నా
నడు అన్న, నడు అన్న, నడు.
అరే అయినా సరే నా కొడితే కొట్టు వాడు. అరే కాదన్నా, వాడు వాడు కరెక్ట్ కాదు.
ఏయ్ నడు, చేసింది సరిపోయింది, వాడు ఎట్లయినా పోతాడు ఇంటికి.
ఆగు తీసుకొని వస్తున్నా.
పోనీ నడు నడు
అరే నువ్వు చెప్పింది ఏంట్రా బాయ్, తప్పు నీది ఉంది, గమ్మునుకో,
నడు.
ఎందుకు చెప్పాలా?
అర్థమవుతుందా
సారీ చెప్పమంటే ఆగంటున్నా. ఓ పెద్ద పోయి
అన్ని లొకేషన్ పెడతా దగ్గర.
లేదా?
ఎందుకు చెప్ప?
ఆ యాక్టింగ్ చెయ్యకు, ఇక్కడ వచ్చి అర్థం చేసుకుంటా.
రెండు దిక్కులు ఉండద్దు, ఒక దిక్కు ఉండాలి.
ఆవు నీ లెక్క కాదు, నాకు రెండు ముత్ర పాంవే నువ్వు, నీ అక్క.
అర్థమవుతుందా?
జల్దీ రాని ట్రై చేయి.
అరే Babbu ఆపు ఫోన్. ఎవరు ఎవరు ఎవరు
బాబు ఆపే.
సరే రా, ఇట్లా విజన్ పెడతా వాట్సాప్లో.
ఎవరు ఆపు.
అరే ఏడిపోతావురా, అందరితో వచ్చినప్పుడు అయిపోయింది ఏదో.
ఇంకో ఒక్క నిమిషం, ఇంకో మీరందరు కొట్టుకున్నాడు ఆపేసి అని తీసుకుపోయి ఆయన దగ్గర సెట్ చేద్దాం.
ఆ
ఏ నేను పోను.
అరే మాది కూడా మిస్టేక్ ఉందిరా, మాది కూడా మిస్టేక్
పోనా
అరే వాళ్ళు కూడా మిస్టేక్ ఉంది అంటారు కదా, చెప్పింది అర్థం చేసుకో.
ఉంది కదా, మేము మాట్లాడతాం దా అన్నతో పోనీదా.
సరే నేను పోను, నేను రాను, నాకు రాబుద్ది కాదు. అన్నిసార్లు ఎలా కొడతా నేను.
అరే ఎవర్రా దూ బయట నారా
అరే నేను ఎవ్వరు వెళ్ళగొట్టలే, నేను ఎవ్వరు వెళ్ళగొట్టలే.
ఎలా కొట్టిండే?
కోపం లేదో అన్నాడు.
అరే వెళ్ళిపో వెళ్ళిపో అంటే ఏంది?
ఇగో
ఇంటికి రమ్మనుడా?
ఇంటికి అంటే ఇప్పుడు
ఆయన అరే బాబు మా నాన్ననే అన్నాడు కదరా, పోనీ దారా
ఆ పోనీ దా, మనోడే కదా, ఎందుకట్లా బయట అన్నట్టు ఫీల్ కాకు బాబుదా.
ఓని ఓరే
దారా, ఏయ్ పోనీ నడ్రా.
అరే ఎందుకు అరే పోపో అంటే అది వింటున్నావు కదా, ఎందుకు పోమన్నాడు రా?
ఏం కాలే, మన పెద్ద సీన్ చేస్తుండ ఆయన అయితే. ఏమన్నా అయినడే చేస్తుండు.
పోనీ దారా,
అరే అవుతుందన్న భయంకి
ఏమన్నా అయిందా?
సారీ చెప్దాం దా, అందరం కలిసి
రా, అవుతుందన్న
అరే కాలే, అరే అవుతుంది
సారీ చెప్దాం.
భయంకి రా.
అన్నప్పుడు ఎట్లా చెప్పాలి? అరే ఇంకోసారి నడపకురా అంటే నేను మంచిగా చెప్తున్నా, చెప్పే విధానం ఉంటది.
అరే చెప్పలేదు అరే బయటకు.
అరే ఇగో అరే ఆగురా, ఏమైనా అయితే ఆయన
అరే నువ్వు ఒక్కనివి నడుపురా, వీళ్ళందరికీ ఏమన్నా అవుతుందన్న భయం.
మాది కూడా మిస్టేక్ ఉంది హర్ష, సారీ చెప్తాం మేము.
కోపంలో ఏదో ఒకటి మాట్లాడి ఇప్పుడు ఏమైంది చెప్పు, ఇప్పుడు ఏమైంది
నువ్వు మాట్లాడు,
దా సారీ చెప్దాం.
చెప్పు.
అందరం సారీ చెప్తాం.
నేను మాట్లాడ,
నడురా బాయ్, నడు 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 నడు.
అరే అరే ఒక్కసారి ఇంట్రా బే నడు. అరే నడరా, ఇంత జిద్దు చేయొద్దురా Babbu,
ఈ స్పందనను కొడతా
నేను ఇట్లనే ఉంటానా?
ఇంత జిద్దు చేయొద్దు నడరా. అరే నడరా,
అరే ఇప్పుడు నేను పోతా, మీకు ఏమన్నా అవుతుందా?
ఎవరు?
నాకు అవుతుంది అవుతుంది.
నువ్వు కూడా వచ్చామా, నువ్వు కూడా వచ్చే.
అరే నడురా బాయ్, ఇంకో ఇంత సతాయించకు ఒకసారి నడు.
నీకేమైనా అయితే నీకు వచ్చాను, నీకేమైనా అవుతుందా? వచ్చాయి వచ్చాయి మరి నాతో వచ్చాయి.
అరే అమ్మ పిచ్చోడా. అరే నువ్వు ఆగి ఆగి మాట, రెండు నిమిషాలు ఆగి మాట్లాడు. ఎవరు వస్తారు చెప్పు.
అరే ఆయన వస్తుండ్రా బాయ్,
నేను దింపేస్తా ఆగురా బాయ్, నేను దింపేస్తా, మా
ఏరాని
ఒక్కసారి తగ్గు, ఇంకో ఒక్క నిమిషం నేను ఒక్కసారి తగ్గు.
పోతామా ఒక ఐదు నిమిషాలు ఆగు.
అయినా కానీ కూడా ఆయన అట్లనే ట్రీట్ చేసిండు అనుకో, ఏం చేయలేము మేము.
ఎందుకు వెళ్ళిపో వెళ్ళిపో.
ఏనా నేను ఏం తగ్గను.
ఒక్కసారి తగ్గు అన్న, ఒక్కసారి ఇంకో వస్తుంది, ఒక్క నిమిషం జర ప్లీజ్ అర్థం చేసుకో, ఒక్కసారి సైలెంట్ చూడు.
ఇగో ఇప్పుడు ఆయన వచ్చేదో కూడా అంటాడు మిమ్మల్ని. ఓ ఇలాంటి
ఏమన్నాడు నిన్ను, ఏమన్నాడు నిన్ను, ఏమన్నాడు ఏమన్నాడు?
ఏమన్నా గమ్మును
గమ్మును నువ్వు, గమ్మునుండి చూపి,
అరే
నువ్వే నువ్వేమన్నా
గమ్మునుండి చూపి,
ఓర్రా
నువ్వేమనకు నువ్వేమన్నా.
గమ్మునుండి చూపి.
నీ బ్యాగ్ తీసుకో వెళ్ళిపో, మీ అమ్మతో నేను మాట్లాడుకుంటా.
వెళ్ళిపో,
తెంచేసుకోవాలి బంధము.
పో వెళ్ళిపో, పో, అవసరం లేదు. నువ్వు ఇట్లా ఉంటే నాకు వద్దురా.
నాకు కూడా వద్దు ఇట్లుంటే.
పో ఇంటికి వెళ్ళిపో, ఏడ పోతావు పోతా నడుచుకుంటూ వెళ్ళిపో పో.
అరే ఈయనంతే ఉండు అంతే ఉండు. అరే చెప్పింది నువ్వు.
ఇంకేమనాలా? ఇంకేమన్నా అనాలా?
ఆయన కోపంలా ఇప్పుడు కోపంలో
మీకేమన్నా ఇగో నేను పోతే మీకేమన్నా అయితే నాతో వచ్చారు, ఏం కాకపోతే ఇన్నే ఉండరు, ఓకేనా? నాకు ఊకే చెప్పకండి.
అరే కోపంలో ఎన్నో మాటలు అంటారు, నువ్వు చేసిన తప్పు పెట్టుకొని గమ్మునుంటే అయిపోతుంది కదరా.
ఏం చెప్పాలా? సిగ్గు మీకుండాలా? అన్నం తిన్నారా గడ్డి తింటున్నా? మీకుండాలా సిగ్గు? అసలు చేసింది మొత్తం.
మాది కూడా మిస్టేక్ ఉంది, పోనీ కదా.
ఆ మంచిగా ఏమన్నా అంటే పోనీ చెప్పుకొని మారాన్లు అనుకుంటురా, ఏంది హీరోలు అనుకుంటురా?
మీకు తెలిసి ఎందుకు చేస్తారా?
అన్నం తింటురా గడ్డి తింటురా మీకు తెలవాలా?
అరే ఇడికి రాకూరి, నేను చెప్తున్నా, నా దగ్గర రాకూరి, మీరు ఓర్రాటో. ఆ ఓని ఓరి ఇటు రాకూరి,
బాబు అందరం కలిసి సారీ
మాది కూడా తప్పు ఉంది కదా
ఓరి
చెప్పేద్దాం రా.
బాబు, నీ ఒక్కడే చేస్తాం ఇప్పుడు.
మరి ఉంది కదా, ఓరి మరి మీరు కూడా వచ్చారు మరి, ఇంటికి వచ్చారు, ఎంత తప్పు ఉంటే ఇంటికి వచ్చారు మరి.
పోదాం పర్రి మరి.
నేను ఇంటికి వెళ్ళిపోతా, నా ఫోన్ మలిగిపోయింది.
వెళ్ళిపోరు. ఉంటాడు ఆయన ఒక్కడు చక్కగా ఉంటాడు, మంచిగా ఉంటాడు, వచ్చారు అందరు.
నడు వద్దు పోదాం ఇంటికి.
ఉండు కట్టప్ప, నిమ్మలంగా.
ఉండు కట్టప్ప, హర్ష, నరేష్ ఉండండి, మేము పోతున్నాం.
ఇగో
అట్లే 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 అట్లే.
ఇగో
బ్యాగులు మీరు వచ్చేటప్పుడు తేరా,
అవసరమే లేదు,
ఒక్క నిమిషం
మేము పోతాం, మాకు అవసరం లేవు,
అవసరమే లేదు.
స్పందన తీసుకో, ఇంకా తీసుకో, అన్ని
అవసరం లేదు,
తీసుకో.
ఇట్లనే చెప్పి అంత పో,
పోతాం.
వాడిని మొత్తం ఖరాబ్ చేసేయి,
తీసుకోవో, ఖరాబ్ చేయి పో, తీసుకోవో,
అరే ఏం చేస్తాం మరి,
మొత్తం ఖరాబ్ చేయి.
తీసుకో, మళ్ళా తీసుకోవో.
ఏం చేయమంటావు మరి? మీ కళ్ళు చల్లబడాలంటే మేము వెళ్ళిపోతున్నాం కదా, మీరు హ్యాపీగా ఉండేది.
చూడండి ఏం ఆయన అయితే అని చేస్తున్నామా?
మీకేమన్నా అవుతుందనే ఇటు దాకా వచ్చినాం, అర్థమైందా?
పిచ్చిదా మనిషా గాడిద అర్థం
అరే సారీ చెప్పు కదరా.
బ్యాగ్ పడేస్తే
అవుతలేదు మాకు.
నువ్వంతగా ఉన్నావు.
ఎంత బాధ అనిపిస్తుంది చెప్పు? బ్యాగ్ పడేస్తే
అన్నా బ్యాగ్ పడేద్దంటా నువ్వు, నీకే చెప్తుంది నేను అన్న.
నీకే చెప్తుంది స్పందన, నేను
అన్న బ్యాగ్ పడేస్తే ఎంత బాధ అవుతుందని చెప్తుంది నీకే.
వెళ్ళిపోతుందంట.
పెట్టురి వీడియో పెట్టురి, ఇప్పుడు మాట్లాడు.
ఏదో చిన్న పిల్లగాడన్నా తప్పు అయిపోయింది, అర్థం చేసుకోవాలన్నా.
ఇప్పుడు ఎట్లా మాట్లాడుతున్నా అన్న రాగానే ఇప్పుడే పోదాం పారా పోదాం పారా అంటారు.
బరాబర్ చెప్తున్నా నేను ఇప్పుడు కూడా
వాడిని
ఇగో నేను
తప్ప ఆడ తప్పు ఉందన్నా.
రెచ్చగొడుతుంది అది.
ఏమంటున్నా, ఈయన నేను ఒక మాట నడు నడు అన్న పో వెళ్ళిపో అన్నావు కదా వెళ్ళిపోతాను, వెళ్ళిపో పో పో నడు, నువ్వు కూడా పో
అరే ఏముందన్నా, వెళ్ళిపోతానా నిజంగానే పోతా.
ఓ జిగిరిట పోతున్నావు.
పో జిగురు పో పో.
వాడిని మేము సంజాయిస్తున్నాం కదా నరేష్, ఎందుకు ఎక్కిస్తారు మీరు?
బ్యాగులు తెచ్చిచ్చే, బ్యాగులు తెచ్చి ఏమైనా అయిపోతే నేను కావాలా, నేను
వాళ్ళు రెచ్చగొట్టడానికే ఉన్నారు.
ఆయన అట్లమవుతాడు ఆడ.
బాధపడాలా? అందరు మంచిగానే ఉంటారు.
కళ్ళు చల్ల పడ్డ కట్టపగానికైతే ఉండు, నన్ను వన్నతో నిమ్మలంగుండు.
నువ్వు ఓవా.
నన్ను కొట్టిపించిండ్రు కదా, ఫస్ట్ టైం కొట్టిపించిండ్రు, వాడిని ఎలా కొట్టిపించిండ్రు?
పిచ్చోళ్ళ మనుషుల వీళ్ళు గాడిదలు అర్థం పడతారని చెప్పేసి మేము ఆలోచిస్తే మా ఒరుతున్నారు చూడు వీళ్ళు మనుషులే గారు. కళ్ళు సల్ల మాకేం సల్లగా, మీకు పోవాలని సల్లగా ఉందిగా పోండి. అంత చెప్పని బతిమలాడుతున్నాము, వాడిని రెచ్చగొడుతుంది వాడిని పోదాం పోదామని ఆపుతుంది
కొట్టిపించిండ్రు కదా. నీ ఇగో నువ్వు బయట దొరకవా, నిన్ను నేను కొడతా చూడు బయట.
నిమ్మలంగుంటా, నడు పోదాం.
ఏ హారిక,
చూడు.
నడు.
మీరు కూడా కొంచెం నోరు తగ్గియండి హారిక.
ఏమద్దు, ఏ ఉండు కట్టప్ప నిమ్మలంగా నడు.
అరే
ఉంటాం మేము వాడిని
ఉండు ఏ
ఇగో మనం కూడా ఒకసారి
ఆపుతుంటే
రారా.
ఆలోచించాలి, మళ్ళీ కూడా మనకు మంచి గురించి చెప్పారు కదా.
అరే మీకోసమే కదా, మీరు కూడా ఇట్లా చేస్తే ఏమంటారు?
వద్దు జిగురు అన్న నన్ను ఇలా కొట్టిండు కదా, వెళ్ళిపోతాం ఇక ఇంకెందుకుంటాం.
కొట్టినంటే మనం వాడికి సపోర్ట్ చేయడం మన తప్పు.
ఏ ముఖం పెట్ట ఏ ముఖం పెట్టుకొని
మళ్ళీ
అన్న ఎప్పుడు కొట్టలే నిన్ను, అంత రోషం వస్తుంది అన్న
ఉండమంటావు? ఎక్కలే ఎక్కలే
ఎక్కినా మరి.
కొడుతుంటే.
మూసుకో నడు.
ఇవాళ ఇవాళ నా తప్పు లేకుండా కొట్టిండు అన్న, నా తప్పు
అరే తప్పు మన నలుగురిది ఉంది హారిక, మీరు ఎందుకు కొడుతుర్రు?
తప్పు లేదా
ఎక్కలేరు ఎక్కలేరు.
లేకుండా మీ వల్ల కొట్టిండు.
అవునవును
మా వల్లనా?
తప్పు మనది ఉంది స్పందన, పోయి అందరం కలిసి మాట్లాడదాపా.
ఏ అన్న బాధపడుతుంటా నడు పోరా పోతున్నావు.
ఓ ఒక్కడే ఎంత బాధ.
అది లేదు పోదా, అది లేదు.
ఒక దెబ్బ కొట్టంగానే రోషం వస్తుంది, ఒక రోషం వస్తుంది దెబ్బ కొట్టంగానే.
పోవాలి పోవాలి పోవాలా, బాగా రోషం వస్తుంది.
ఇగో మీరు ఇంతగానో ఎక్కిస్తున్నారు కదా, మీదెంత మట్టి కరెక్ట్ ఉంది మరి?
ఏ ఓరి మీరు
ఎక్కేయడం ఎంత మట్టి కరెక్ట్?
ఎక్కియడమా
మీరు అన్నదారు పాయింట్స్ కొట్టడానికి
ఇగో
పాయింట్సా?
ఎక్కిస్తుండ్రా?
పాయింట్.
వీడియో పెట్టొద్దు, వింటుంటావా?
మా మంచి ఆలోచిస్తే ఇవన్నీ వీడియో పెట్టారు మీరు.
వీడియో పెట్టొద్దు అన్న దగ్గరికి పోవద్దు.
ఆ
వానికి సంలాయించాలి. మీకు అంత ప్రేమ ఉంటే వాని మీద
ఆడు వింటుండా?
ఆగిందా ఆగిందా
ఏమన్నా అయిపోతా అంటే మాకు చెప్పాలా?
సరే
ఆగిందా
మీకు చెప్పాలా?
ఆ.
మమ్మల్ని కింద గుంజాల్సింది, సైడ్లలోనే అన్నాం కదా, దిగండి గుంజాల్సింది.
ఆగిందా? నేను ఎట్లా వచ్చిన ఆగిందా?
ఏ కొద్దిసేపు మీ ఒర్రుడు ఆపుతారా?
వీడియో పెట్టినందుకు మరి ఏమో నీకు పడితే బయట తెలుస్తుంది.
మీరే కరెక్ట్, ఇంకో మాదే తప్పు. ఏ మా తప్పు, వీడియో పెట్టినందుకు తప్పే అన్నాడు.
మస్తు కొట్టినట్ల మనోళ్ళే కొట్టినందుకు ఎందుకు కదా బాధపడుతున్నారు?
తప్పు. ఆమె అరే బంద్ చేయరా నాయన, వీడియో బంద్ చేయ, మాదే తప్పు రా బాయ్, మేమే చేసినాం, పడొద్దు అనొద్దు, బంద్ చేయి బంద్ చేయి.